నమస్తే అండి, నా పేరు మైలారి. రాయదుర్గం శాంతినగర్లో చిన్న యూనిట్ గార్మెంట్స్ నడిపిస్తున్నాను. నా దగ్గర వచ్చేసి ఒక 7 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు గార్మెంట్స్లో మాత్రము. మేమంతా చిన్న కట్టర్ మిషన్ తీసుకొని పని రన్ చేపిస్తున్నాము. ఒక నెల అయిందండి మేము కరెంట్ బిల్లు కట్టలేక. ఒక నెల అయిపోయి 5-6 రోజులు అయింది.
ఆ బిల్ ఎంత ఉంది చెప్పు.
బిల్లు వచ్చేసి ఫస్ట్ నెల వచ్చేసి 293 వచ్చింది. అంటే మేము యాక్చువల్గా కేటగిరీ 2 చేయించాలి. మేము వచ్చింది మొన్న రీసెంట్గా వచ్చినాము. ఇప్పుడు మేము చేయించుకుంటాం మామూలుగా, మాకు తెలిసి ఇంతకుముందు యూనిట్ నడిపించినాము కాబట్టి. ఇప్పుడు 543 రూపాయలు బిల్ అయితే వచ్చింది. మేమైతే ఫైన్తో పాటు వేసేసినారు, 543 రూపాయలు బిల్లు వేసేసినారు. నేను వేరే ఊర్లో ఉన్నాను. డైరెక్ట్గా వచ్చేసి మా వర్కర్స్ ఉన్నారు, ఆల్రెడీ పని చేస్తున్నారు. మాకు కూడా మాల్ అర్జెంట్ ఉంది, ఐటమ్ పంపించాల్సి ఉంది. మేమైతే అట్లా టైంకి వచ్చేసి ఎవరి పర్మిషన్ లేకుండా వచ్చేసి మీటర్లోన వైర్లు కట్ చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఓనర్కి ఒక విషయం చెప్పేసి, ఒకవేళ పర్మిషన్ లేకపోయినా ఓనర్కి వచ్చేసి ఒక విషయం చెప్పేసి కట్ చేసి వెళ్ళిపోయినా ఒక లెక్క ఉండేది. ఓనర్ దగ్గర ఫోన్ చేస్తే మాట్లాడండి మా వర్కర్స్ చెప్పినా కూడా పట్టించుకోకుండా వాళ్ళంతటా వాళ్ళు కట్ చేసి వెళ్ళిపోయినారు. ఇలా అయితే మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మాకే కాదు, రాయదుర్గంలో నడుస్తుంది 99% గార్మెంట్సే నడుస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టకుండా చూడాల్సిన బాధ్యత ఉంది అందరికీ. మాకైతే చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఇంకా ఒక్కరోజు లేట్ అయినా కూడా మాకు రావాల్సిన పేమెంట్లు మామూలుగా వీక్లీ పేమెంట్స్ నడుస్తూ ఉంటాయి మా దగ్గర యూనిట్ వాళ్ళకి. ఇప్పటికే 20, 30, 40 వేలు దాకా ఉన్నాయి పెండింగ్. ఇట్లా జరిగినాయి అనుకోండి మాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. వర్కర్స్ అయితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి వారానికి వారానికి డబ్బులు కావాల్సి వస్తాయి. ఇట్లా మాకు ఒక్కరోజు 2 రోజులు ఇట్లా పెండింగ్ పెట్టినారనుకోండి మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. దీనికి సంబంధించి చూడాల్సి ఉంటుంది కరెంట్ వాళ్ళు.
అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఇది గార్మెంట్కి ఈ పట్టణం వచ్చేసి రాయదుర్గం ప్రాంతం అనేది ప్రసిద్ధి. దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ప్రజలు పూర్తిగా ఎంతమంది ఉన్నా అందరూ కూడా 100కి 75% కూడా గార్మెంట్ పైన ఆధారపడి జీవించాల్సిన పరిస్థితి. ఒకరోజు ఒక మాలో వాళ్ళకి ఇచ్చినటువంటి సమయానికి ఆ షాప్కి వాళ్ళు అందించాల్సి ఉంటుంది. అందించాల్సిన సందర్భాల్లో రకరకాల పనుల నిమిత్తము గ్రామ గ్రామాన వెళ్ళి ఎవరైతే టైలర్స్ ఉంటారో వాళ్ళకి వేయడము చేయడము మళ్ళీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలాంటి సర్క్యులేషన్లో ఇవాళ ప్రభుత్వం కానీ విద్యుత్ శాఖ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరైనా కూడా ఇవాళ చేసుకుని తినేటువంటి ప్రజలకి గార్మెంట్ వ్యవస్థ ఉన్నటువంటి యువతకి మళ్ళీ ఇదే ఉపాధిగా వీళ్ళు కొనసాగుతున్న పరిస్థితుల్లో అందరూ కూడా సహకరించాల్సిన సందర్భాలు ఉంటాయి. కేవలం ఒక నెల రిమైనింగ్ అయితే అది ఫైన్ ద్వారా మళ్ళీ కట్టించుకుంటారు. కనీసం ఇక్కడ ఒక లైన్ మ్యాన్ వచ్చేసి అసలు ఏంటి ఏంటి ఇక్కడ సమస్య ఏంటి, మీరు ఎప్పుడు కడతారు, కనీసం ఒక 5 నిమిషాలు కూడా ఈ వ్యక్తికి టైం ఇవ్వకుండా నేను ఊర్లో లేనండి, బయట మాల్ వేయడానికి వచ్చాను, నాకు కనీస సమయం ఇవ్వండి అని కూడా అసలు వాళ్ళు వినుకోకుండా వచ్చి ఇక్కడ లైన్ మ్యాన్ వచ్చేసి కట్ చేసి వెళ్ళాడు. అలా కట్ చేయడం వల్ల దాదాపు 40,000 రూపాయల సరుకు మొత్తం కూడా స్టాఫ్ అయిపోయింది. మొత్తం పనులు లేక బయట కూర్చున్నారు వీళ్ళంతా కూడా దాదాపు 2 గంటల పాటు. ఫోన్లు చేసినా బిల్లు కట్టండి వచ్చి వేస్తామంటున్నారు తప్ప మీరు వాళ్ళ ఆ బిల్లు కట్టాలన్నా కూడా పని చేయాలి కదా. మళ్ళీ వాళ్ళ గత ప్రభుత్వము కొన్ని వేల కోట్ల అప్పులు చేసిపోయింది. ప్రతి యూనిట్కి 92 పైసలు అప్పు పడుతుంది. అవి ఎవరు కట్టాలా? మేము చేయమని చెప్పింటి అప్పులు ఏమన్నా? అలాంటప్పుడు మీరు ప్రభుత్వాలు ఎందుకు రన్ చేయాలా? ఇలాంటి పరిస్థితుల్లో పేద మధ్య తరగతి అయినటువంటి ప్రజల్ని, మళ్ళీ గార్మెంట్ ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవాల్సింది పోయి ఇలాంటి పనులు చేయడం ఏంటని చెప్పేసి విద్యుత్ శాఖ అధికారులకి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవాళ అడుగుతున్నాం. వెంటనే ఎవరైతే ఇవాళ ఇక్కడ కట్ చేసి వెళ్ళారో ఆ లైన్ మ్యాన్ వెంటనే వచ్చి మళ్ళీ ఇక్కడ డిపో ఏదైతే వైర్ కనెక్షన్ ఉందో వెంటనే వేయాలని చెప్పేసి మళ్ళీ తెలియజేస్తున్నాం. ఇలాంటి ఘటనలు కానీ పునరావృతం అయితే మరి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో గార్మెంట్స్ శిక్షణ అందరూ ఎవరైతే చిన్న పరిశ్రమలు ఉంటాయో వాళ్ళందరూ కూడా కలుపుకునే పెద్ద ఎత్తున కూడా మీ కార్యాలయాలు ముట్టడించడానికి కూడా సిద్ధపడతామని చెప్పేసి ఇవాళ విద్యుత్ శాఖ అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం. మీరు నిజంగా ఈ విద్యుత్ శాఖ సంబంధించి ఈఆర్సీ బిల్లు 9,000 మొన్నటి రోజున ఈ నెలకు సంబంధించి దాదాపు 9,412 కోట్లు ఇవాళ యూనిట్ 92 పైసలు అప్పులు పడుతున్నాయి. ఎవరి వల్ల? ఇలాంటి వాళ్ళు కడితే కదా రేపు పొద్దున ప్రభుత్వానికి కూడా బెనిఫిట్స్ ఉండేది, అప్పులు తీర్చుకోవడానికి కానీ మళ్ళీ ఫర్దర్గానే మూవ్ అవడానికి కూడా ఏదైనా అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ చిన్న పరిశ్రమలు రన్నింగ్ కూడా చేయడము, వాళ్ళ జీవన ఉపాధిని పొట్టగొట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఇలాంటి సమస్యలు పునరావృతం అయితే దీనికి తగిన మూల్యం మీ ద్వారా చెల్లించుకున్నామని చెప్పేసి వాళ్ళ హెచ్చరిక చేస్తున్నాం. వాళ్ళు బిల్లు కడతారు, వెంటనే వచ్చి మళ్ళీ కరెంట్ బిల్లు తగిలించాలని చెప్పేసి వాళ్ళ తెలియజేస్తున్నాం. ఇలాంటి కలిగితే పునరావృతం కాబట్టి విద్యుత్ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని, అవసరమైతే నెల కాబట్టి 2 నెలలు కాకపోతే 3 నెలలైనా మళ్ళీ వాళ్ళ ఫైన్ల ద్వారా అయినా వసూలు చేసుకున్న పద్ధతిలో అధికారులు ముందుకెళ్ళండి.
చిన్న యూనిట్ కాబట్టి మా పని ఆగిపోతుందని ఎక్కడో వేరే ఊర్లో ఉన్నాం. నేను వచ్చేసాను.
మన లైన్ వచ్చాడంట, 1 మంత్ ఏమో బిల్లు రిమైనింగ్ ఉందంట. 299, 254, మొత్తం 543 బిల్లు ఉంది సార్. మొత్తం.